చంద్రబాబు నాయుడు గారు వస్తే ఫ్యాన్షన్లు కూడా ఇవ్వలేరు అన్న మాటలు మనం విన్నాం కదా గతంలో చాలా సందర్భంలో మరి మరి గత గత నెలలో సుమారు ఏడు వేల రూపాయలు ఇచ్చి మనకి ఇంచుమించు ఒకటిన్నర రోజుల్లో సప్లై చేసాం ఆ ఏమన్నారంటే వాలంటీర్లు లేకపోతే సప్లై చేసే అవకాశమే లేదన్నారు వాలంటీర్లు లేకపోతే సప్లై చేసే అవకాశం లేదన్నారు మేము అంటే ఒక రెండున్నర రోజులు ఆ రోజు కంప్లీట్ చేస్తాం ఇందాక మనిషి గారు చెప్పారు మాట ఇంకా విచిత్రం ఏంటంటే ఈరోజు మళ్ళీ రెండో నెల ఈ రెండో నెలలో ఇంచుమించుగా అరవై నాలుగు లక్షల మందికి నలభై నాలుగు లక్షల అరవై రెండు వేల మందికి పెన్షన్ స్టార్ట్ చేసిన నెల నాలుగు వేల రూపాయలు మనిషికి ఇప్పటికి టైం అయితే తొమ్మిదిన్నర అవుతుంది నైంటీ సెవెన్ పర్సెంట్ అయిపోయింది మరెవరో సరే చేయలేరు కష్టం అన్నారు కదా చాలామంది విమర్శించారు కదా అంటే నేనేమంటానంటే ఈ సందర్భంలో మీకు కొన్ని ద్వారా సమర్థమైనటువంటి పరిపాలన ఉంటే ఏది కార్యక్రమం చేసుకోవచ్చు ఈరోజు నష్టపోయిన రాష్ట్రాన్ని కాపాడుకోసం పార్టీలకు అతీతంగా అందరూ కూడా పనిచేసి నష్టపోయిన రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను భావిస్తున్నాను ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలని కోరుకుంటున్నాను పార్టీలకు అతీతం చేయాలి రాష్ట్రం అందరూ రాష్ట్రం ఇది ఏ ఒక్కటి రాష్ట్రం కాదు అందరు రాష్ట్రం కాబట్టి అన్ని పార్టీలు వారు కలిసి రాష్ట్రాలు బాగు చేసుకుంటే రాబోయే తరం వారికి మేలు జరుగుతుంది దాన్ని దృష్టిలో పెట్టి నిలవాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భం మనం చేస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రజలందరూ పాల్గొవాలి అన్ని వర్గాల వారు పాల్గొనాలి అలాగే అసెంబ్లీని కూడా ఇప్పుడు అసెంబ్లీ పేర్కొన్నాను కాబట్టి అసెంబ్లీ అంటే ఏ ఒక్క పార్టీది కాదు అందరు ఎమ్మెల్యేలకి సంబంధించిన పార్టీ అసెంబ్లీ అది అంతే కదా మరి అసెంబ్లీకి రాపడం ఏంటండి ఇది రాకూడదండి అందరూ వచ్చి అసెంబ్లీ పార్టిసిపేట్ చేయాలి ఈ నియోజకవర్గం మాట్లాడాలా వాళ్ళ రాష్ట్రం గురించి మాట్లాడాలా నేను ఒకటే అందరి సమస్యలో ప్రతి ఎమ్మెల్యేకి కూడా నేను అవకాశం ఇస్తాను వైసీపీ వాళ్ళు వచ్చినా అవకాశం ఇస్తాను నేను వాళ్ళు హక్కు ఉంది మాట్లాడడానికి స్పీకర్ స్పీకర్గా అవకాశం ఇస్తారు మాట్లాడండి ప్రజా సమస్యలు మాట్లాడండి రాష్ట్ర అభివృద్ధి కోసం పాల్పడమని చెప్పి వాళ్ళు కూడా ఇది వారు కోరుకుంటున్నానండి సెకండ్ ఇయర్ ప్రతిపక్షవాదా అడుగుతున్నారు కదండి దాని గురించి చట్టం పని చట్టం చేసుకెళ్ళిపోతుంది కదా